ఎందుకు మహారాజా రాత్రి నగర సందర్శనానికి వెళ్తున్నావా స్నానం చేసి బడికి రావడానికి ఎందుకు రాదు లేదు వాడవరా రే నువ్వు లేవరా వాడు నీ కంటే రెండేళ్లు చిన్నవాడేగా రెండేళ్లు తప్పి మళ్ళీ వాడితోనే కలిసి చదవడానికి నీకు సిగ్గుగా లేదు వాడు చదువుల్లో ఫస్ట్ ఆటల్లో ఫస్ట్ అన్నిట్లోనే ఫస్ట్ రా వాడు సంకరాకి దగ్గర నీకు బుద్ధి రాదురా వెదవన్నారా వెదవా ఒకటి మీరు కూర్చో కూర్చోరా మధ్యాహ్నం బెల్లు కొట్టే వరకు లేవకూడదు ఆ చూపెట్టరా గుడ్లు పీకేస్తా వేదవా రే శంకరావు నువ్వు చదవరా ఇనుము విరగనేని ఇరుమారు ముమ్మారు కాచి అతుకోవచ్చు క్రమముగాను వేమన శతకం భాస్కర శతకం పుస్తకాలు ఎక్కడ పెట్టాను ఏమయ్యా అది కానిస్టేబుల్ కొడుకు సుబ్రహ్మణ్యం తీసుకెళ్లాడు ఆడంత తొందరగా తిరిగి పడగా పరమ సోమరిపోతు నువ్వు వచ్చేవారా ఎరా బడి వదిలేసారా ఒరే వాడిని గెలికేకరా ఇప్పుడే సర్ది పెట్టాను బాలమిత్ర సగం చదివింది ఇక్కడే పెట్టాను నాన్న అదే వెతుకుతున్నా కథల పుస్తకాలు మానేసి అసలు పాఠాలు చదువు లేదంటే చదువు సంకరాకపోతుంది ఏమయ్యా మంచి మాట మాట్లాడయ్యా ఇక్కడున్న వాటిలో వాడు సాగం పుస్తకాలు ఎప్పుడో చదివేశాడు సుబ్బుగా నా మీద సిరా పోసాడు నా కణి చెక్కాలి చచ్చాడంతే రారా బండి నాకింటికి దారి తెలుసు నాన్న బళ్ళో తెలుగు మాస్టారు కొట్టారు అందుకే సిరాగ్గా ఉన్నాడు నీకేమైనా తిక్కారా పిలిచి మీ నానే కదా వెళ్ళచ్చు కదా ఆయన మా నాన్న కాదు వనదగు నవ్వరు చెప్పినా వినినంతనే వినదగు నవ్వరు చెప్పిన వినంతనే వేగపడకుండా ఏమిటి రై మార్కులు పన్నెండు ఆరు ఎనిమిది సున్నా చిన్నాడు చూడు ఎంత బుద్ధిగా చదువుతున్నాడు బాడీకి చెప్పించడానికి వాళ్ళు నాన్న నడు నాకెవరు విన్నారా వీడు విన్నారా నీ కొడుకు మాత్రం బాగా చదివి కలెక్టర్ కావాలి వీడు ఏమైపోయినా పర్వాలేదా ఎంటనూ నా కొడుకు నీ కొడుకుని విడిదీసి మాట్లాడుతున్నావు అండ్ నన్ను చూడగానే కారాలు మీరు ఎలా నూర్తూ మండిపడుతున్నాడు తప్పు చేశాను తప్పు చేశానయ్యా అప్పుడు మా అమ్మ మాట విని రెండో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను చూడు అదే నేను చేసిన తప్పు వినం అంతనే వేగపడకు పెరుగుతాడు పెద్దన్న కష్టంగా ఉంది పాడి నాన్న పొద్దుకొకులు తాగి కొట్లట్లకి వెళ్ళి ఆరోగ్యం పాడు చేసుకుని అల్పైష్ తో పైకి పోయాడు పీడు కూడా వాళ్ళ నాన్న లాగే ఎక్కడ చెడిపోతాడేమోనని భయంగా ఉందంటే వాడు tareకొస్తాడంటారా ఎందుకని అవసరం గాడి గురించి దిగులు పడతా వాడు నా పెద్ద కొడుకే వదిలేనో నేను కదా ఇవాళ పళ్ళలో నన్ను మాస్టర్ కొట్టారు ఇంట్లో అమ్మ కూడా కొట్టింది ఎవ్వరికి నా మీద ప్రేమ లేదు నువ్వే ప్రాణాలతో ఉండుంటే నాకు ఇలా నాన్న ఎందుకు రెండు వదిలి వెళ్ళావు నానా అందరూ నన్ను తిడుతున్నారు అవమానంగా ఉంది నాన్న చచ్చిపోదాం అనిపిస్తోంది

కప్పు గెలిచినప్పుడు చూద్దాం వచ్చి పడుకో చిన్నోడిని తీసుకొచ్చి పక్కన పడుకోబెట్టుకో వెళ్ళరా మీరు ఊరుకోండి ఏ చెప్పేది నీకే వెళ్ళమని చెప్తున్నానా ఎందుకు నేను వెళ్ళి అప్పుడే ఇద్దరు కలిసిమెలిసి ఉంటారు ఏరా వీడు పొట్టి పొట్టివడంకాయే కదా ఈజీగా గెలవచ్చని తప్పుడులేక లేకు పొట్టోడైనా గట్టోడే కాని నేను చెప్పినట్టు చేస్తే గెలవచ్చు కుడి భుజానికి కాస్త కింద సరిగ్గా ఈ చోటు ఇదివరకెము కరిగితే ప్లేట్ పట్టి కొట్టారు అక్కడ గట్టిగా పట్టి పిసికానుకో నొప్పి తట్టుకోలేకపోతాడు వాడి పని అయిపోతుంది ఇవని ఎందుకు నాకు చెప్తున్నావు నీ శైలిని నా కట్టబడతావని పోరా విషయం చెప్తే వివరాలు అడుగుతున్నాడు

నువ్వు గెలుస్తావరా ఎడకు ఒరే మేము పెళ్లికి వెళ్ళొస్తాం అన్నం వండి పెట్టాను ఇద్దరు పెట్టుకొని తినండి ఇల్లు వదిలిపెట్టి బయట ఎక్కడ తిరక్కండి ఇక్కడే ఆడుకోండి రే సాయంత్రంలోగా వచ్చేస్తాం నూరా లక్ష్మి అమ్మా మన పైడరాజు కూతురు పెళ్లికెళ్ళి సాయంత్రం వచ్చా బాబు నువ్వు వచ్చేటప్పుడు తమల పాకులు వక్కలు పొడవు ఊరే ఎర్రబడిపోయింది అవును నువ్వు కొనిస్తేగా మేము ఉండడానికి రే నిన్న కబడ్డీ మ్యాచ్ లో ఓడిపోయామే దానికి కారణం ఇంకెవరో కాదు మీ అన్నయ్యే కుడి కాస్త కింద సరిగ్గా ఈ చోటు ఇదివరకేమి తిరిగితే ప్లేట్ పట్టి కొట్టారు అక్కడ గట్టిగా పట్టి పిసికావనుకో నిన్న నువ్వు ఏడవటం చూసి మీ అన్నయ్య తెగ సంతోషించాడు జాగ్రత్తగా ఉండరో వచ్చాననుకో మొహం పగిలిపోద్ది ఏమనుకున్నావు తీరా నేను இப்போ நின்னர்